హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వంట వచ్చేసి చామదుంపలు అండ్ మటన్ పులుసు అండి. చాలా బాగుంటుంది ఈ కాంబినేషను. చాలామంది తెలియకపోవచ్చు, చికెను బంగాళదుంప వండుకుంటారండి, కానీ చామదుంపలు మటన్ కూడా చాలా బాగుంటుంది కర్రీ. టేస్ట్ అయితే ఆసమ్ ఫ్రెండ్స్, నిజంగా ట్రై చేయండి. మా పాప ఒక గుడ్డు కూడా వేసింది దీంట్లో, గుడ్డు ఉడకబెట్టేసింది అనమాట. అస్సలు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఎవరికైనా కనుక రెసిపీ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, రెసిపీ తప్పకుండా షేర్ చేస్తాను. కొంచెం వీడియోస్ చేయడానికి నాకు టైం సరిపోవడం లేదు హెల్త్ ఇష్యూస్ వల్ల, సో అందుకనే నేను వీడియోస్ అనేది సరిగ్గా చేయడం లేదు. బట్ తప్పకుండా రెసిపీస్ అనేది నేను షేర్ చేస్తాను. కాంబినేషన్ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. వాసనకే మీరు ఇదా అయిపోతారనమాట, ఈ కాంబినేషన్ అంతా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా వీడియోస్ని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మా వీడియోస్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.